ఈరోజైతే మేము మిషన్ తీయబోతున్నాం. సారీ ఉంది. మళ్ళీ బుక్, మళ్ళీ సారీ అయిపోయింది. తీసేస్తాం.
సరే, సగం శారీ దీంట్లోనే పెట్టారు మనం. ఇదేమో కిట్.
అమ్మ, నువ్వు పడుతున్నావు.
కవరు.
ఉట్టి కవరే. అమ్మ, నా కాలు కొడుతున్నాడు.
జాగ్రత్త తీయాలి దీన్ని. ఇది నోట్లో పెట్టేస్తే ప్రమాదం పిల్లలు మళ్ళీ. అవన్నీ నోట్లో పెట్టుకుంటాడు అది.
అమ్మ, నువ్వు వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు నేను కూడా ఇస్తా.
దూరం నుంచి తీయి, కనబడదు దగ్గరికి వస్తే.
ఇది నా కాలు కొడుతున్నాడు.
ఇంకా కిట్ ఇది దాంట్లో కూడా వచ్చింది.
ఇలా కాల్ స్టెప్ చేయండి. ఫ్రెండ్స్, మీరు బాగున్నారు? మీతో పాటు నేను కూడా. ఫస్ట్ టైం srikakulam ammayi నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కూడా.
srikakulam ammayi అని స్పష్టంగా.
srikakulam ammayi. ఈరోజైతే మేమైతే మిషన్ ఓపెన్ చేయబోతున్నాం, కొత్త మిషన్.
అబ్బా కట్ చేసింది. ఓపెనింగ్. శ్రీకాకుళం నుంచి లగేజీ మోసుకొచ్చామండి బస్సులోను. బా ఉండు చన్నా, నువ్వు ఉండు. కట్ చేయి. ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది, బాక్స్ పైన ఉంది కదా, మెరిట్ మిషన్ అండి. నేను అక్కడ తీసుకున్నాను, ఇక్కడ కూడా సేమ్ రేటే పడుతుంది, కాకపోతే నేను అక్కడ తీసుకున్నాను. ఫ్రెండ్స్, నేనైతే ఇక ఓపెన్ చేశాను. ఇక అక్షర ఓపెన్ చేస్తున్నాను కదండి, సిజర్ కదా, కొద్దిగా జాగ్రత్తగా నేనే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత చూస్తే షాక్ అనమాట. నేను అసలు నమ్మలేకున్నా ఇప్పటికీ. అసలు నాకు అసలు ఎలా ఉందంటే, అసలు మిషన్ వచ్చిందని ఆనందం కన్నా అసలు ఎందుకు ఇలా జరిగింది అనేది నాకు అసలు తెలియట్లేదు. మీకు కూడా చూపిస్తాను అసలు ఏం జరిగింది అనేది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగున్నారా? మీతో పాటు నేను కూడా. మిషన్ అయితే చూసారు కదా, నేనైతే ఓపెన్ చేశాను. అన్బాక్సింగ్ కూడా చేద్దామని మీతో మంచిగా అక్కడ నుంచి కొనుక్కున్నాను, ఇష్టంగా కొనుక్కున్నాను అనమాట. మెరిట్ కంపెనీ మంచిది, బాగుందని చెప్పి కొన్నాను అనమాట. బస్సులో అట్లా అయ్యిందనమాట. తెచ్చి ఓపెన్ చేయంగానే చూస్తే నేనే షాక్ అయిపోయాను. షాక్ కన్నా ఎక్కువ బాధ అనిపించింది. అసలు కొత్తది జస్ట్ అక్కడ 1 టైమ్ 2 టైమ్ కూడా వేసి ఎక్కువ యూజ్ చేయలేదు, మళ్ళీ ప్యాక్ చేసేసాము. తీసుకొచ్చి ఇలా ఓపెన్ చేసేసరికి అది అలా ఉంది. అసలు నాకైతే ఏం మాట్లాడబుద్ధి అవ్వట్లేదు, అసలు ఏం పని కూడా తోచట్లేదు. కొత్తది మిషన్ అసలు అది అక్కడ ఎలా ఇరిగిందో నాకు అర్థం కావట్లేదు. మంచి ఫుల్ ప్యాకింగ్, మీరు చూసారు కదా శారీస్ అన్నీ పెట్టాము. ఇక అన్నీ పెట్టినా కూడా అది ఎట్లా వీలు మొత్తం ఇదిగో ఈ వీలు ఇలా వచ్చేసింది. వీలు లోపల ఆ బీడు ఉంటుంది కదా, మీకు చూపిస్తాను. ఆ బీడు మొత్తం విరిగిపోయింది అనమాట. అసలు అది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకేదైనా నీడిలో అట్లా ఏమైనా ఇరుగుతుందేమో అనుకున్నాను, కానీ చూసారా డైరెక్ట్ మొత్తం అంతా డ్యామేజ్ అయిపోయింది అనమాట. మొత్తం అంతా ఇరిగింది. ఇదిగో ఈ ముక్క అనేది మొత్తం ఇరిగిపోయింది అనమాట. ఒరే కాలు మీద వేసుకుంటాం, జస్ట్ ఇది పెట్టాను అనమాట. ఇంక ఇది ఎక్స్ట్రా ముక్క వస్తుంది. మొత్తం ఇదంతా అసలు మెయిన్ పార్టే అని చెప్పొచ్చు, ఇరిగిపోయింది. ప్రస్తుతానికైతే తీసి మళ్ళీ సర్వీసింగ్కి ఇవ్వాలి. ఆయనకు కూడా ఫోన్ చేసి అడిగితే ఆయన కొన్న అతనికి కూడా కాల్ చేసి అడిగాను, సార్ ఇట్లా అయిపోయింది మీరు ఇచ్చారు ఇట్లా అయిందంటే ఆయన అదే అన్నారు, మేడం అదైతే ఇరగదు మేడం, ఏదో 5-6 అంతస్తుల మీద నుంచి పడేస్తే తప్ప ఇరగదు, లేకపోతే ఎవరైనా కసితో కొట్టుండాలి, అలాంటిది అది ఇరగడం ఏంటని ఆయన ఆశ్చర్యపోతున్నాడు. ఇది పై పైన అంటే పోనీ ఇట్లాంటివంటే సరే ఏదైనా బరువులు పడి ఇట్లాంటివి ఏమైనా అవ్వచ్చు అనుకోవచ్చు, కానీ ఏకంగా మొత్తం లోపల రాడ్డుకున్నది ఎక్స్ట్రా ఉంటుంది కదా రాడ్డుకి, ఆ ఉన్నదే ఇరిగిపోయింది. నాకైతే అసలు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. కొత్తది ఇంకా ఓపెన్ కూడా అక్కడే చేశాను. ఓపెన్ చేసి ఇంకా తీద్దామన్న టైంకి మొత్తం ఇట్లా అయిపోయింది అనమాట. ఇంకా నేను ఇంక మరి ఇంకా ఏం అన్బాక్సింగ్ పెడతాను వీడియో చెప్పండి. ఇంతవరకైనా సరే నాకు ఇట్లాంటివి ఏమైనా జరిగితే చాలా బాధ అనిపిస్తుంది. అసలు ట్రావెలింగ్లో మనం అనుకోము అసలు ఇట్లాంటివి జరుగుతాయని. చాలా చాలా కేర్ఫుల్గా మొత్తం ప్యాకింగ్ చేసాం. అసలు థర్మకోల్ సీడ్స్ పెట్టాము, శారీస్ పెట్టాము అని చెప్పి కూడా వేసాము బస్ అతనికి. అయినా సరే ఇది ఇట్లా మొత్తానికి చూడండి అసలు ఎంత బరువు ఉంటుందో తెలుసా, ఎంత లావు ఉంటుందో మీకు తెలుసు కదా. మిషన్కి వీలు ఉంటుంది కదా సైడ్కి, ఇట్లాంటి వీలు ఉంటుంది కదా, ఈ వీల్ సైడ్కి ఇది మొత్తం లోపల ఉంటుంది, ఈ పైనుంచి ఇది బిగిస్తారు. మొత్తం ఎట్లా అంటే అట్లా ఇరిగింది అనమాట. ఇక ఈ మొక్క అయితే బయటకు వచ్చింది, లోపలదనమాట అది కూడా ఇరిగింది. దాన్ని కూడాను తీసుకెళ్ళి చూపించాలి. మొత్తం మిషన్ నాకు సర్వీసింగ్ సెంటర్ ఆయన తెలిసిన ఆయన ఉన్నారు, అతనికి అడిగాను సార్ ఇట్లా అయిందంటే ఆయన కూడా అదే బాధపడుతున్నాడు, అయ్యో ఎంత కొత్త మిషన్ అంటున్నారు మళ్ళీ ఇది ఎట్లా మేడం విరిగిపోయిందంటే. అదే నాకు ఆశ్చర్యం ఉంది. కొన్నిసార్లు మనం అనుకుని జరుగుతాయంటే ఇదేనేమో, అసలు ఎక్స్పెక్టేషన్ చేయలేదు అది ఇరిగిపోద్దని.
ఇంకా నాకు మిగతా ఇంకేమైనా స్ప్రింగులు ఇట్లాంటివి ఏమైనా వంగిపోతాయేమో ఇవన్నీ భయం వేసింది. దానికి తగ్గట్టు మేము మళ్ళీ ప్యాకింగ్ కూడా చేసాం. అయినా సరే ఇది ఎట్లా ఇరిగిందో నాకైతే ఇప్పటికీ అసలు ఆలోచిస్తేనే కొన్ని అర్థం కావంటారు కదా, అట్లా కొన్ని కొన్ని అర్థం కావు, అది చెప్పలేం, ఇంకా మన టైం అనుకోవాలి. చన్ను గుచ్చుకుంటుంది. ఇక వీళ్ళతోని నేను భయపడి అందుకే నేను అసలు ఓపెన్ కూడా చేయలేదు ఇన్ని రోజులైనా సరే వచ్చినా కూడాను. మళ్ళీ వీటి చేతులు పెట్టేస్తారు. నాకు జిగ్జాగ్ అవసరం ఉంటేనే అది గడ్డ పైన పెట్టుకుందాంలే, ఈ టేబుల్ ఎటు ఉంది కదా, ఈ టేబుల్కి గడ్డ కూడా అటాచ్ చేసుకుందాం అని చెప్పి అది నేను పైకి తీసుకున్నాను. అది నాకు సెంటిమెంట్గా కూడా ఉంది, ఎందుకంటే నేను అక్కడ తీసుకున్న శ్రీకాకుళంలో. నేను ఇక్కడ తీసుకోవచ్చు కానీ అక్కడ అమ్మ వాళ్ళని తీసుకెళ్ళి తీసుకున్నాను అనమాట మిషను. చెల్లి కూడా వచ్చింది, చెల్లి నేను కలిపి తీసుకున్నాము. మరి ఏమో ఇట్లా అయిపోయింది ఇది. దీన్ని బాగు చేస్తే ఎంత అవుతుందో, అసలు బాగా అవుతుందో అవ్వదో వెళ్తే కానీ మనకు తెలీదు. కరువులో అధిక మాసంలాగా ఏదో నేనేదో ముచ్చటపడి తీసుకుంటే ఉన్న డబ్బులతోని అది కాస్త ఇలా అయిపోయింది. ఏం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అయితే ఈ వీడియో అసలు నాకే నచ్చట్లేదు, మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు, అందుకే లైక్ షేర్ అడగట్లేదు. బాయ్.